Hi friends, welcome back. We are S S V Realtors. ఈరోజు ఈస్ట్ ఫేసింగ్లోనే మంచి డబుల్ బెడ్రూమ్ హౌసెస్ సేల్కి వచ్చాయి. హౌస్కి front side thirty feet C C road కూడా ఉంది. హౌస్ సరౌండింగ్స్ అంతా కూడా డీసెంట్ ఏరియాసే అండ్ సెక్యూరిటీ పరంగా కూడా ఏం ప్రాబ్లం ఉండదు. ఈ హౌస్ మెజర్మెంట్స్ వచ్చేసి twenty by fifty five, twenty width, fifty five length. హౌస్కి స్టార్టింగ్లో car ramp and main gate ఇవ్వడం జరిగింది. హౌస్ ఎలివేషన్ మొత్తం డీసెంట్ కలర్స్ తోటి చాలా నీట్గా డిజైన్ చేశారు. డోర్ వర్క్ అంతా చాలా నీట్గా డిజైన్ చేశారు. ఇప్పుడు మనం చూస్తుంది car parking area. Car parking area size వచ్చేసి సెవెంటీన్ బై నైన్. ఫ్లోరింగ్ అంతా మకరానా మార్బుల్నే యూజ్ చేశారు. Fall ceiling with co L E D lightings తోటి చాలా నీట్గా డిజైన్ చేశారు. హౌస్కి లెఫ్ట్ సైడ్లో steps landing with steel railing support తోటి చాలా నీట్గా డిజైన్ చేశారు. రైట్ సైడ్లో టూ వాటర్ ట్యాప్ కనెక్షన్స్ కూడా ఇచ్చారు. హౌస్ అంతా డీసెంట్ కలర్స్ తోటి చాలా నీట్గా డిజైన్ చేశారు. టైల్ వర్క్ అంతా చాలా ఎక్స్ట్రాడినరీగా డిజైన్ చేశారు ఫ్రెండ్స్. అలాగే ఒక వాష్ బేసిన్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు మనం చూస్తుంది కామన్ బాత్రూమ్. ఇందులో ఒక Indian toilet, two water tap connections ఇచ్చారు. ఈ హౌస్ వచ్చేసి two point five cents and one thirty four square yards. Main door అంతా టేక్ వుడ్ తోటి చాలా నీట్గా డిజైన్ చేశారు. ఫాల్ సీలింగ్ మొత్తం యూనిక్ కలర్స్ తోటి చాలా ఎక్స్ట్రాడినరీగా డిజైన్ చేశారు. అలాగే two feet width set back కూడా ఇచ్చారు. మెయిన్ డోర్ అంతా యూనిక్ డిజైన్ తోటి చాలా ఎక్స్ట్రాడినరీగా డిజైన్ చేశారు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూస్తుంది living area. Living area size వచ్చేసి twelve point five into seventeen. Ceiling అంతా fall ceiling with co L E D lightings తోటి చాలా నీట్గా డిజైన్ చేశారు. అలాగే త్రీ ఫ్యాన్ కనెక్షన్స్ కూడా ఇచ్చారు. యూనిక్ కలర్స్ అండ్ డిజైన్స్ తోటి చాలా ఎక్స్ట్రాడినరీగా డిజైన్ చేశారు. ఇప్పుడు మనం చూస్తుంది టీవీ యూనిట్. టీవీ యూనిట్ అంతా brown and white colour combination తోటి చాలా నీట్గా డిజైన్ చేశారు. గ్లాసీ ఫినిషింగ్ తోటి చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది ఫ్రెండ్స్. ర్యాక్స్ అన్నీ కూడా చాలా స్పేషియస్గానే ఉన్నాయి. టీవీ యూనిట్ అంతా కోఎల్ఈడి లైటింగ్స్ తోటి చాలా నీట్గా డిజైన్ చేశారు ఫ్రెండ్స్.
మరిన్ని వివరాలు తెలుసుకోవాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఇప్పుడు మనం చూస్తుంది కిచెన్. కిచెన్ సైజ్ వచ్చేసి nine by nine. Open kitchen with sea green and white colour combination తోటి చాలా నీట్గా డిజైన్ చేశారు. Green and white colour combination తోటి చాలా ఎక్స్ట్రాడినరీగా డిజైన్ చేశారు. అలాగే లెఫ్ట్ సైడ్లో ఒక పూజ గది కూడా ఉంది. వెంటిలేషన్ కోసం ఒక యూపీవీసీ విండో కూడా ప్రొవైడ్ చేశారు. Fall ceiling with co L E D lightings తోటి చాలా నీట్గా డిజైన్ చేశారు ఫ్రెండ్స్. కిచెన్లో ర్యాక్స్ అన్నీ కూడా చాలా స్పేషియస్గానే ఉన్నాయి. టైల్ వర్క్ అంతా ఎక్స్ట్రాడినరీగా డిజైన్ చేశారు. కిచెన్లో వన్ వాటర్ ట్యాప్ కనెక్షన్ కూడా ఇచ్చారు. ఈ హౌస్ని విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఈ హౌస్ని విజిట్ చేసే ఏర్పాటు మేము చేస్తాము. లివింగ్ ఏరియాలో వెంటిలేషన్ కోసం ఒక యూపీవీసీ విండో కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ నార్త్ సైడ్లో టూ డబల్ డోర్స్ కూడా ఇచ్చారు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూడబోతుంది బెడ్రూమ్స్. బెడ్రూమ్స్ వే అంతా కూడా fall ceiling with co L E D lightings తోటి చాలా నీట్గా డిజైన్ చేశారు. వుడెన్ వర్క్ మొత్తం టేక్ వుడ్ తోటి చాలా నీట్గా డిజైన్ చేశారు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూస్తుంది children bedroom. Children bedroom size వచ్చేసి ట్వెల్వ్ బై టెన్. సీలింగ్ అంతా fall ceiling with co L E D lightings తోటి చాలా ఎక్స్ట్రాడినరీగా డిజైన్ చేశారు. ఫ్లోరింగ్ అంతా మకరానా మార్బుల్నే యూజ్ చేశారు. ఇలాంటివి సేమ్ టూ హౌసెస్ సేల్కి వచ్చాయి. ఇంత తక్కువ బడ్జెట్లో మంచి హౌసెస్ని అస్సలు మిస్ అవ్వకండి. వుడెన్ వర్క్ అంతా brown and white colour combination తోటి చాలా నీట్గా డిజైన్ చేశారు. కబోర్డ్స్ అన్నీ స్లైడింగ్ కబోర్డ్సే యూజ్ చేశారు. ర్యాక్స్ అన్నీ చాలా స్పేషియస్గానే ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తుంది అటాచ్డ్ బాత్రూమ్. ఇందులో ఒక western toilet, three water tap connections, shower and geyser point provide చేశారు. టైల్ వర్క్ మొత్తం చాలా నీట్గా డిజైన్ చేశారు. హౌస్ అంతా డీసెంట్ కలర్స్ తోటి చాలా నీట్గా డిజైన్ చేశారు. వెంటిలేషన్ కోసం ఒక యూపీవీసీ విండో కూడా ప్రొవైడ్ చేశారు.
ఇప్పుడు మనం చూస్తుంది మాస్టర్ బెడ్రూమ్. దీని సైజ్ వచ్చేసి twelve by ten point five. Ceiling అంతా fall ceiling with co L E D lightings తోటి చాలా నీట్గా డిజైన్ చేశారు. Pink and blue colour combination తోటి చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది ఫ్రెండ్స్. అలాగే వెంటిలేషన్ కోసం ఒక యూపీవీసీ విండో కూడా ప్రొవైడ్ చేశారు. వుడెన్ వర్క్ మొత్తం white and black colour combination తోటి చాలా నీట్గా డిజైన్ చేశారు. అలాగే ఒక డ్రెస్సింగ్ టేబుల్ కూడా ప్రొవైడ్ చేశారు. కబోర్డ్స్ అన్నీ స్లైడింగ్ కబోర్డ్సే యూస్ చేశారు. ఇప్పుడు మనం చూడబోతుంది attached bathroom. Attached bathroom size వచ్చేసి six into four point five. బాత్రూంలో ఒక western toilet, three water tap connections, shower and geyser point provide చేశారు. టైల్ వర్క్ మొత్తం చాలా నీట్గా డిజైన్ చేశారు. సో ఫ్రెండ్స్, ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి ఫార్టీ సిక్స్ ల్యాక్స్, నెగోసియేషన్ ఉంటుంది. Eighty percent any bank loan కూడా ఇస్తున్నారు. మరిన్ని వివరాలు తెలుసుకోవాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మా ఛానల్ ద్వారా వస్తే హౌస్ రేట్ తగ్గించే అవకాశం ఉంది.